Hello friends, welcome back to our channel. రాక్షసుల గురువు శుక్రాచార్యుడనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. శుక్రాచార్యునికి తెలియని విద్య లేదు, రాని యుద్ధతంత్రం లేదు. ఆయన ఒక్కగానొక్క కూతురు దేవయాని. ఆచార్యునిగా శుక్రుడు చాలా మేటి. అయితే ఆయనకు రెండు బలహీనతలున్నాయి. వాటిలో మొదటిది సురాపానమైతే రెండవది కూతురి పట్ల గల ప్రేమానురాగాలు. శుక్రాచార్యునికి అపురూపమైన అత్యద్భుతమైన మృత సంజీవని విద్య తెలుసు. దాని సాయంతో ఆయన దేవతల చేతిలో పరాజితులై మృతి చెందిన రాక్షస వీరులను బతికిస్తూ రాక్షస జాతి నశించపోకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీంతో రాక్షసుల బలం పెరుగుతూ దేవతల బలం తగ్గుతూ వస్తుంది. ఇలా లాభం లేదనుకుని దేవతల గురువు బృహస్పతి ఒక ఉపాయం ఆలోచించాడు. ఎలాగైనా సరే రాక్షస గురువు నుంచి మృత సంజీవని విద్యను నేర్చుకోవాలి. చూస్తూ చూస్తూ శుక్రుడు దేవతలకు ఆ విద్యను బోధించడు కాబట్టి ఎలాగోలా నేర్పుగా శుక్రుడి నుంచి ఆ విద్యను సంగ్రహించాలి. అందుకు ఎంతో ఒడుపు చాకచక్యము కలిగిన వారు కావాలి. అంత ఒడుపుగా ఆ విద్యను సాధించగల వారెవరా అని ఆలోచిస్తూ ఉండగా నేనున్నాను అంటూ కచుడు ముందుకొచ్చాడు. విద్య పట్ల అతనికున్న తపన, అతని వినయ విధేయతలకు, తెలివితేటలకు ముచ్చటపడి తన వద్దనే ఉంచుకున్నాడు శుక్రుడు. గురువు బోధించిన విద్యలన్నింటినీ నేర్చుకుంటూ ఎంతో వినయంతో భక్తి గౌరవాలతో గురువుకు సేవలు చేయసాగాడు కచుడు. తమ గురువు కచుణ్ణి అభిమానించడం, గురుపుత్రిక దేవయాని కచుణ్ణి ఆరాధించడం రాక్షసులకు కంటగింపుగా మారింది. ఓసారి అతను చూసి అడవిలో ఒంటరిగా ఉన్న కచుణ్ణి కొట్టి చంపేశారు రాక్షసులు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.